జర్నలిస్ట్ స్వప్న సోదరి గారికి ఒక విన్నపం. మీరు ram gopal varma rgv గారితో ఎలాంటి ఇంటర్వ్యూలైనా మీరు చక్కగా చేసుకోండి. మీరు ఒక మంచి జర్నలిస్ట్. rgv ఎలాంటి జీవో మీకు బాగా తెలుసు. అలాంటి rgv ఎదురుగా దయచేసి మన హిందూ దేవీ దేవతలు, మన పురాణాలు, రామాయణము, రాముడు, మన ప్రవచనకర్తలు చాగంటి, గరికపాటి, సామవేదము లాంటి వారి ప్రస్తావన దయచేసి చేయకండి. గెలికి అనవసరమైనటువంటి దుర్గంధాన్ని సృష్టించకండి. మన హిందూ దేవీ దేవతలు, మన ప్రవచనకర్తల విషయాన్ని rgv ఎదురుగా మీరు అనవసరమైనటువంటి ప్రశ్నలు లేవనెత్తకండి. ఎందుకంటే rgv ఎలాంటి వ్యక్తో మీకు బాగా తెలుసు. ఇప్పుడు ఒక పంది బురదలో బొర్రుతూ ఉంటుంది. దానికి బురదలో నుండి వచ్చేటువంటి వాసన, మలమూత్రాదుల వాసనని దానికి ఆస్వాదిస్తుంది అది. అలాంటి పంది ఎదురుగా వెళ్ళి ఒక మంచి పర్ఫ్యూమ్ ఇచ్చేసి, ఈ పర్ఫ్యూమ్ వాసన ఎలా ఉంది, దీని మీద మీ విశ్లేషణ ఏంటి, దీని మీద మీ అభిప్రాయం ఏంటి అని పందిని అడిగారనుకోండి, ఆ పర్ఫ్యూమ్ వాసన చూసినటువంటి పంది చండాలంగా ఉంది, ఇదేం పర్ఫ్యూము, నా దగ్గర ఉంది చూసారా మలమూత్రాదుల వాసన, ఈ బురదలో నుండి వచ్చే వాసన, దీని ముందు ఈ పర్ఫ్యూమ్ ఏం మనకు వస్తుంది అనే సమాధానం ఇస్తుంది. పందికి ఏం తెలుసు పర్ఫ్యూమ్ విషయము? కనుక దయచేసి rgv ఎదురుగా మన హిందూ దేవీ దేవతలు, మన ప్రవచనకర్తల ప్రస్తావన చెయ్యకండి. సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.